ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ కుల సంఘాలతో బీసీ జేఏసీ సమావేశమైంది. మరి ఈ నెల 18న జరిగే బంద్ కార్యక్రమంలో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో, తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో అన్ని బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు అన్నీ కూడా బంద్లో పాల్గొని మన ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిరసన గట్టి ఎత్తున తెలపాలని, ఎక్కడికక్కడ అన్ని కులాలు మరి ఏదైతే రజకులు కానీ, రజకులు ఇస్త్రీ పెట్టెను బంద్ చేయాలి. మరి నాయి బ్రాహ్మణులు కత్తెర వృత్తిదారులు అందరూ బంద్ చేయాలి. మరి అన్ని కిరాణా బీసీలు అయితే వ్యాపారం ఉన్నారో వాళ్ళందరూ కిరాణా షాపులు కానీ, మిగతా హోటళ్ళు కానీ, బీసీలకు చెందిన అన్ని వ్యాపారాలు బంద్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మనం గట్టిగా నిరసన తెలపాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న అగ్రవర్ణాలు కూడా ఒక గుణపాఠం తెలపాలి. తెలియజేసే విధంగా మనం అందరము సంఘటితంగా ఎల్లుండి ఏదైతే 18 తారీఖున జరిగే బంద్ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని సంగారెడ్డి బీసీ జేఏసీ తరఫున కోరుతున్నాం.
ఈరోజు జేఏసీ సమావేశం జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు ఆర్. కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గారు, తెలంగాణ బీసీ సంఘం అధ్యక్షులు, మరి ఇతర రాష్ట్ర స్థాయి సంఘాలు అన్నీ కలిసి ఒక జేఏసీని ఏర్పాటు చేసి ఈ జేఏసీని జిల్లాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయడం కోసం ఈరోజు ఇక్కడ జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ సమావేశానికి వచ్చేసిన పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. బీసీల రిజర్వేషన్ 42 అమలు చేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వము జీవో తీసినప్పటికీ కూడా ఆ జీవోను హైకోర్టు స్టే ఇచ్చి మరి అన్ని రంగాల్లో బీసీలను అణగదొక్కడానికి కొంతమంది మరి అగ్రకులస్తులు కోర్టులో స్టే తీసుకోవడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ప్రతి బీసీ ఖండిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బీసీలు 56కు పైగా జనాభా ఉన్నప్పటికీ కూడా మరి 42% ఇచ్చి దాన్ని కూడా బీసీలకు రాకుండా చేయడం ఇది ఎంతవరకు న్యాయమని ఈ యొక్క దీని మీద కోర్టుకు వెళ్ళిన అగ్రనాయకులను నేను అడుగుతున్నా, మీరు జవాబు చెప్పాలి. రేపు బీసీలకు జవాబుదారీగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతకైనా ఉంటుంది. మీరు బీసీలు తొక్కాలని ఒక ఆలోచనతోటి మరి ఇంతకాలం బీసీల ఓట్ బ్యాంక్ వాడుకున్నారు. మరి మీరు సీట్లు ఎక్కి ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, గ్రామ స్థాయిలో సర్పంచులు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, జడ్పీటీసీలు అయ్యారు, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా మీ అగ్రకులాల వారు అయ్యారు. మరి ఓట్లు మెజార్టీ మాది. మరి మీ చేతి కింద ఓట్లేసి మిమ్మల్ని గద్దెలెక్కించి ఇవాళ మా పిల్లలు అడుగుతూ ఉన్నారు, మీరు ఓజీ మీ ఏజీ ముసల్తానం వచ్చింది, ఇవాళ కూడా మనకు రిజర్వేషన్లు లేవు, మీ చేసిన పోరాటాలు ఏందని అడిగితే వాళ్ళకి మనం జవాబు ఇవ్వలేని పరిస్థితి. ఈనాడు యువత ముందుకొచ్చింది, యువకులు ముందుకొచ్చిర్రు, బీసీ సంఘాలన్నీ ఏకమైనాయి, కుల సంఘాలన్నీ ఏకమైనాయి, వెనుకబడ్డ కులాలన్నీ కూడా ఏకమై మీకెంబడి పడితే మీరు కళ్ళకు కూడా కనిపించరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం బీసీల రిజర్వేషన్లను! సాధిద్దాం, సాధిద్దాం బీసీల రిజర్వేషన్లను! అమలు చేయాలి! నెంబర్ 9 వెంటనే అమలు చేయాలి! వెంటనే బీసీల ఐక్యత!
మనం మనం ఒక్కటే.
బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా! బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని!
సాధిద్దాం, సాధిద్దాం!
సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని!
సాధిద్దాం, సాధిద్దాం!
బీసీ కులాల ఐక్యత!
వర్ధిల్లాలి!
బీసీ కులాల ఐక్యత!
వర్ధిల్లాలి!
బీసీ కులాల ఐక్యత!
నేను చేస్తాను, 5 నిమిషాలు, 10 నిమిషాలు చేస్తాను.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా! మేమెంతో, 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 మేమెంతో. సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని!
సాధిద్దాం, సాధిద్దాం!
సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని!
సాధిద్దాం.
ఆగండి, ఆగండి, ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.